జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత జనసేన 24 నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తారని చెప్పి ప్రకటించిన తర్వాత ఒక పార్టీ అధ్యక్షుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ఇప్పటి వరకు కనీసం క్లారిటీ కూడా ఇవ్వలేకపోయిన పరిస్థితి మధ్య ఈ పవన్ కళ్యాణ్ రాజకీయం మీద జనసేనకు సంబంధించిన కార్యకర్తలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే సెటైర్లు పంచులు వేస్తున్నప్పుడు ఇవన్నీ చూసి నాకు ఒక పెద్దల మాట గుర్తొచ్చింది. పెద్దల మాట సద్దన్నం మూట అంటారు కదా, కరెక్ట్గా ఆ మాట గుర్తొచ్చింది. ఒక సామెత పెద్దలు చెప్పింది. ఆ సామెత ఏంటి అని చెప్పే కంటే ముందు ఈ 24 సీట్లలో పవన్ కళ్యాణ్ పోటీ చేసే కంటే వెనక్కి వెళ్ళండి ఒకసారి. కొన్ని కళాఖండాలు బయటకు తీసుకురండి. ఈ 24 సీట్ల గురించి మాట్లాడేకి స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నాడా? మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ దిగేకి అనుమతి లేదు అని చెప్పి ప్రభుత్వం మీద అలిగిండా? ఈ 24 సీట్ల కోసం చంద్రబాబు ఇంటికి అప్ అండ్ డౌన్ చేసిండా? అది ఒకటే డ్రైవింగ్ చేసుకుంటూ మళ్ళీ అప్ అండ్ డౌన్ చేసిండా? ఈ 24 సీట్ల కోసం గంటలు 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 కూర్చొని మాట్లాడినారా ఈ 24 సీట్ల కోసం? అంతేకాదు, 24 సీట్లలో పోటీ చేసే పవన్ కళ్యాణ్ 151 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనటువంటి చారిత్రాత్మకమైన విజయాన్ని అందించిన నాయకుడు, దేశ పార్లమెంట్లో నాలుగో అతిపెద్ద పార్టీ, 11 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్న పార్టీకి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి 24 సీట్లలో పోటీ చేసే పార్టీకి అధ్యక్షుడు జగన్, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ బ్రతికెంత, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ బ్రతికెంత అన్నాడా? ఒకసారి రీకాల్ చేసుకోండి ఇవన్నీ. జగన్ను గోదావరి జిల్లాలో గెలవనియ్యను, ఒక్క సీటు కూడా గెలవనియ్యను. గోదావరి జిల్లాలో ఒక్క సీటు కూడా గెలవనియ్యడట. ఎన్ని సీట్లలో పోటీ చేస్తుండు? 24 సీట్లలో. నేను ఇంతవరకు మిమ్మల్ని అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా. కావాలి నన్ను సీఎం ఇవ్వండి, నాకు సీఎం ఇవ్వండి. ఆ అమ్మవారి సాక్షిగా, ఈ దేవుని సాక్షిగా, ఆ సాక్షిగా, ఈ సాక్షిగా, మీ సాక్షిగా, నా సాక్షిగా సీఎం కావాలి, ఇవ్వండి. 24 సీట్ల కోసమా? 24 సీట్ల కోసమా? వారాహి అని చెప్పి దానికి అనుమతి ఇవ్వలేదని రకరకాలుగా చేసింది. ఏం దానికోసమేనా? ఏంటి 24 సీట్ల కోసమా? రోడ్డు పక్కన QR code పెట్టి స్కాన్ చేయించింది, దీనికోసమేనా? 24 సీట్ల కోసమా? రోడ్డు పక్కన స్కాన్ చేయించింది QR కోడ్లు పెట్టి. ఈ 24 సీట్ల కోసం ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడారా? ఒక్కో వైసీపీ నాయకుని పీక బిసికి తొక్కేస్తా, గొంతు మీద కాలు పెట్టి నలిపేస్తా, ఒక్కోని జీపు కట్టేసుకొని ఈడ్చుకొని పోతా, రండ్రా నా కోడకల్లరా, ఒక్కో వైసీపీ నా కోడకల్లరా. ఏంది 24 సీట్ల కోసమా? 24 సీట్ల కోసం ఇంత పెద్ద పెద్ద మాటలా 24 సీట్ల కోసం? అసలు గెలిచేదో పక్కన పెడదాం, కానీ దీనికోసం ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారా? అరే అంతే. అబ్బో, నేను ఒకసారి మాటిస్తే మాట మీద నిలబడితే లేకుంటే ప్రాణం తీసేసుకుంటా. ప్రాణం పోయినా ఏం కాదు, మాట తప్పను, ప్రాణం పోయినట్లే ప్రాణం ఇచ్చేస్తాను అని చెప్పి తణుకు నుంచి విడివాడ రామచంద్రరావును ఎమ్మెల్యే చేయడం కోసం మనం ఇక్కడ ఉన్నాం. అసెంబ్లీలో చూడాలి, మనం చూస్తాం. ఒకసారి మాట ఇచ్చేస్తే తల తీసేసుకుంటా. సీన్ కట్ చేస్తే తణుకు నుంచి టీడీపీ అభ్యర్థిగా ఇంకొక ఆయన పేరు చదివాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక్క మాట మీద నిలబడ్డం ఉందా? ఒక్క మాట మీద నిలబడ్డం ఉందా? ఇది 10 ఏళ్ల నుంచి పార్టీ పెట్టి 10 ఏళ్ల తర్వాత ఈ సీట్లలో పోటీ చేయడమా? 10 ఏళ్ల తర్వాత కనీసం ఎక్కడి నుంచి పోటీ చేస్తుంటే నెలన్నర ముందుగానే ప్రకటించుకోలేకుంటున్నారు. ఏనే ఇట్లున్నాడంటే అబ్బా వీళ్ళ పార్టీ తరపున ఆ టీవీ ఛానళ్ళలోనూ ఆ కొందరు సోషల్ మీడియాలో మాట్లాడింది చూస్తే వరిని పాసుగుల ఏం కామెడీలు చేశారు అయ్యా. టీవీ స్టూడియోలో కూర్చొని జగన్నే వాడు వీడు అనుకుంటూ జగన్ సీఎం గారినే వీళ్ళు పావులాగా పనికిరాని వాళ్ళు. నేను చాలాసార్లు చెప్పే వాళ్ళని ఉద్దేశించి నాకు తెలిసి ఇవన్నీ, నేను వీళ్ళ గురించి మాట్లాడిన ప్రతి మాట నిజమే. నేనేమి ఎవరి మీద కోపంతో వ్యతిరేకతతో మాట్లాడలేదు, కళ్ళ ముందు కనిపించే నిజాలే. పైపైచి హెచ్ఆర్ ప్లాట్ఫామ్ మీద సుదీర్ఘకాలం ఉన్నారు కాబట్టి వీళ్ళ మాటలు, వీళ్ళ హావభావాలు, వీళ్ళ బాడీ లాంగ్వేజ్ ఈజీగా అర్థమవుతుంది మరింతగా. అంటే వేరే వాళ్ళకి అర్థమైందని కన్నా నాకు రవంత ఎక్కువ అర్థమవుతుంది. వీళ్ళ గురించి చెప్పింది ప్రతిదీ నిజమే. బోరింగ్ల దగ్గర నీళ్ళ కోసం బే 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 అని అరిచినట్లు అలా అరిచే వాళ్ళందరూ కనుక నాయకులైన డిబేట్లలో కూర్చొని అబ్బో ఆ కొందరు మహిళలని వాళ్ళని చూసి నేను ఎంత నవ్వుకుంటానంటే, వాళ్ళని చూసి ఏందిరా బాబు వీళ్ళు వీళ్ళు జనసేనకు అధికార ప్రతినిధులు అంట, ఎవరు రా బాబు వీళ్ళు, ఎక్కడి సంత, రవ్వంత జ్ఞానం లేదు, కావాల్సినంత కామన్ సెన్స్ లేదు, వెతికినా కనుక బుర్ర లేదు, ఎవర్రా బాబు వీళ్ళు అని ఎన్నిసార్లు నవ్వుకున్నానో. అరే సీఎంనే వాడు వీడు అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని. వీళ్ళెంత రాజకీయంగా వీళ్ళ స్థాయి ఎంత, జగన్మోహన్ గారితో పోలిస్తే వీళ్ళ స్థాయి ఎంత. ఆయనే పాపం ఎప్పుడు అటువంటి పదాలు వాడడు. వీళ్ళు అబాబాబాబాబా. అందుకే పెద్దలు చెప్పిన సామెత నాకు గుర్తొచ్చింది. ఏం సామెత తెలుసా? నిండుకుండ తొనకదు, ఒట్టికుండ ఓరకే శబ్దం చేస్తుంది. నిండుకుండ అసలు తొనకదు, ఒట్టుకుండ శబ్దం ఎక్కువ చేస్తుంది. ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ వాళ్ళ బ్యాచ్ చేశారు చూడు, అంతో అట్లాంటి శబ్దం ఒట్టి శబ్దాలే బాబా. తెరిచి చూస్తే ఏముందాడు, ఏం లేదు, ఖాళీ. అటు జగన్ని నిండుకుండా హుందాగా తొనకుండా అట్లా ఉంది. జగన్ నువ్వెంత, నీ స్థాయి ఎంత అంటే నాకు అదే గుర్తొస్తుంది. నిన్నటి మొన్నటి నుంచి అదే డైలాగ్ గుర్తొస్తుంది. జగన్ నువ్వెంత, నీ బతుకెంత అని. కామెడీ కాకపోతే ఇవే గుర్తొస్తాయి. ఇంకా వీళ్ళ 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 కమెడియన్ల ఎంటర్టైన్మెంట్ ఛానల్లో మాట్లాడినటువంటి ఆ డిబేట్లు ఎప్పుడన్నా చూస్తే కాస్త కామెడీ కావాలంటే చూసేవాళ్ళం యూట్యూబ్లోకి వెళ్ళి వెతికి మరి. ఎందుకంటే ఆ కామెడీ ఛానల్ తమ్మనైలు మామూలుగా పెట్టరు. ఇంకా వాళ్ళ తమ్మనైల్స్ గురించి మాట్లాడుకుంటే అరే రంగంలోకి జనసేనని జగన్లో వణుకు, రంగంలోకి జనసేనని అడ్డుకునేకి జగన్ నానా ప్రయత్నాలు, జగన్ జనసేనని దించబోతున్న ఏ మీటింగులు, జనసేనాని దెబ్బకు బెదిరిపోయిన మోడీ, ఇట్లాంటి హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు. యాందిరా అయ్యా, యాటికి పోయినరా మీరందరూ, ఏ యాటికి పోయినరా అయ్యా మీరందరూ, ఒకసారి పిలుచుకురండి రా బాబు వాళ్ళందరినీ. దేనికోసం? 24 సీట్ల కోసం ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారే. ఇవన్నీ గుర్తొస్తే అబాబాబాబా ఏమి నవ్వొస్తుందంటే అంతగానం అంతగానం నవ్వుకోవాలి. కనీసం అనిపించదా? పొలిటికల్గా జగన్ ఏ స్థాయిలో ఉన్నారు, ఆయన బలం ఎంత, మన బలం ఎంత? అరే నీ పారి బాసుగుల పెద్ద రెజ్లర్ ఎవరైతే ఉంటాడో, పెద్ద రెజ్లరు అదో గింత బట్ట వేసుకున్నట్లు, అంటే వీళ్ళ స్థాయికి వీళ్ళు వేసుకునే బట్టకు ఎక్కడైనా సెట్ అవుతుందా? వీళ్ళ మాటలకి ఎక్కడైనా సెట్ అయ్యిందా? ఒకసారి అన్నీ రీకాల్ చేసుకోండి, కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ దక్కుతుంది.